కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చాగంటి సోమయాజులు గారు రాసిన కర్మ సిద్ధాంతం. మంచినీళ్ళకి బిందెతో పుల్లమ్మ, ప్రాతఃస్నానానికి రాగి జారితో పేరక్క తెల్లవారుజామున నీళ్ళటి రేవులో కలిశారు. పేరక్క అడిగింది, అయితే పుల్ల, నాకన్నా పదిహేనేళ్లు పెద్దదానివి, నెత్తి మీదకి అరవై ఏళ్ళు వచ్చాయి, ఇంకా నీకెప్పుడొస్తుందే జ్ఞానం? వెధవ సంసారంతో ఎప్పుడూ జలగలాగా కొట్టుకు చేస్తే ఎలాగా? ముందు దారి చూసుకోక్కర్లేదుటే. ముక్తి మార్గాన పడితే మంచిదే. అయితే అదెంతటి వాళ్ళకక్కా, తీరిక ఉంటేనా? ఎంత చీకటితో లేచినా పనులు తెమలవు. ఇంట్లో పాచి, వీధిలో పాచి, మంచినీళ్ళు, పిల్లలకు చద్దన్నాలు ఇన్ని పూర్తి చేసి పొయ్యి మీద దబ్బుమని అవుతుంది కదా అని వండుతాను. పది కొట్టగానే పీటెక్కి పీక మీద కూర్చుంటాడు నా కొడుకు. ఉమ్మగిల్లని అన్నం, ముక్కలుడకని పులుసు. పాపం తిని ఆఫీసుకు పోతాడు. ఏ మాటకా ఆ మాట అనాలి కదూ, నా కొడుకే పల్లెత్తు మాట అనడు. ఇహను మధ్యాహ్నం నడ్డి వాల్చడానికి కాదు కదా, కోడి కునుకైనా ఆసరా లేదు. పప్పులు బాగు చేసుకోవడము, పిండి విసురుకోవడము, ఏదో ఆ వేళకు పని ఉంటూనే ఉంటుంది, వ్యవధి లేదు అంటూ బాదరాబందీ చెప్పుకుంటూ వచ్చింది పుల్లమ్మ. చాకిరి, వెధవ చాకిరి చేస్తే ఎంతైనా ఉంటుంది సంసారానికి. సంసారమే పుల్లా, ఇదంతా సంసారమే. ఏమన్నాడు? కౌపీన సంరక్షణార్థాయ అయం పటాటోపహ అన్నాడు. కోడళ్ళొచ్చాక ప్రాణానికి సుఖం లేకపోతే ఇంకా ఎప్పుడు? మొగుడు చచ్చినా పిల్లలు ప్రాజ్ఞులైనా కూడా ఈషణత్రయాలు కట్టెకి వదలకపోతే ఇంకా ఎప్పుడే అని అడిగింది పేరక్క, సమర్థురాలు కాబట్టి. పేరక్క మహావేదాంతి. ఇంట్లో కోడళ్ళకి పని పాటల్లో పూచిక పుల్ల సాయం చేయదు. కాళ్ళు జాపుకొని కూర్చుని అడ్డమైన చాకిరీ చేయించుకుంటుంది. మనవణ్ణి తెల్లారగట్లా లేపి పొరుగింటి వాళ్ళింట్లో దేవకాంచనం పూలు దొంగతనంగా కోయిస్తుంది. బియ్యం పెట్టి సజ్జడి పువ్వులు వాడికగా కొంటుంది. ఇంట్లో నందివర్ధనం పువ్వులు బుట్టకు ఏరుతుంది. దర్భాసనమెక్కి సహస్రనామావళి పూజ భోజనం వేళ వరకు చేస్తూ ఉంటుంది. లక్షవత్తుల వ్రతం, ఋషి పంచమి నోము వగైరాలన్నీ ఉద్యాపనలు చేసింది. కాశీ ఓమాటు, రామేశ్వరం రెండుసార్లు వెళ్ళింది. శ్రీశైలం, బద్రీనారాయణం సేవించి చిల్లరమల్లర యాత్రలన్నీ చేసేసింది. ఎవరిని కనపడితే వాళ్ళని వేదాంత విషయాల్లో టకాయిస్తుంది. వాటిలో సంస్కృతి గల ఘనాపాటి. భారత భాగవతాది పురాణాలన్నీ తెలుసు. శ్రీ సూక్తం, పురుష సూక్తం వగైరాలన్నీ నాలిక చివరనున్నాయి. భజగోవిందం, శివానందలహరి, శ్రీకృష్ణ కర్ణామృతం, యక్షగానాలు, తత్వాలు, శివకీర్తనలు, విష్ణు కీర్తనలు వందల వేలు కంఠత హేమాహేమీల్లో నిలబడి మాట్లాడగల వక్త.
ఈశనత్రయాలు కట్టెలకు వదలకపోతే ఇంకా ఎప్పుడే అని అడిగింది. పుల్లమ్మ కదంతా బోధపడక పిచ్చి పుల్లమ్మలాగా చూసింది. ఆవిడ సాయానికి ఇరుగమ్మ వచ్చింది. ఇంత ఘనాపాటి పేరక్కకి ఇరుగమ్మ అంటే హడలు. పేరక్క, నువ్వు వెయ్యి చెప్పు నూరు చెప్పు, జనక మహారాజులాగా సంసారంలో ఉండే సాధించవచ్చు. నువ్వు చేయడమే కాకుండా ఊరందరినీ ఏ వ్రతాలో అవి ఇవి చేయమని బాధపెట్టకు అన్నది ఇరుగమ్మ. ఆవిడ సత్సంగి. ఆవిడికి తీర్థయాత్రాభిగమనం వ్రతాదులు చేసి వెధవాళ్ళు సంసారాన్ని గుల్ల చేయడం ఇష్టం లేదు. పేరక్క ఎవరింటికి వెళ్ళినా ఎవరితో ప్రసంగించినా ముప్పొస్తుంది. ప్రతి ఆడదానికి ఒక వ్రతం పిచ్చి పెడుతుంది. చాల్లే నువ్వు మాట్లాడకు, నీకు మా తెలిసినట్టు అన్నది పేరక్క. నీ బోడి వేదాంతం నాకు తెలుసు పుల్లమ్మ, వెనకటికి ఆచంట దేవుడి కథ విన్నావు అని అడిగింది ఇరుగమ్మ. ఆచంటలో పుల్లమ్మ కొడుకు కొన్నాళ్ళు ఉద్యోగం చేశాడు. అంచేత ఆ కథ తనకి తెలుసు. పరమశివుడు మహాశివరాత్రి పూట సానింటికెళ్ళిన వాడికి ఇచ్చాడు మోక్షం. నువ్వు పుల్లా సంసార తాపత్రయం పట్టం మంచిదే, ఈ పిచ్చిలకి పోకు అంటూ ఇరుగమ్మ సలహా ఇచ్చింది. తేగా తేగా మంచి సామ్యం తెచ్చావు, బూతు సామ్యం అంటూ కుళ్ళి కుళ్ళి నవ్వి చచ్చింది పుల్లమ్మ. పుల్లా, ఏమీ ఎరగని నీకు ఏకాశ్చావు, అన్నీ తెలిసినని విర్రవీగే పేరక్కకి మురికి చావు తప్పదు, తెలిసిందా అంటూ బిందె భుజాన్నేసుకొని వెళ్ళిపోయింది ఇరుగమ్మ. నిలబడు నిలబడు, నిలబడి వాదంలోకి దిగి నిలబడు, వెళ్ళిపోవడం కాదు అంటూ సవాలు చేసింది పేరక్క. ఈశనత్రయాలు నీ మొహమును, అంత వేదాంతివైతే ఉన్న లొడ్డు లొసుకు నలుగురికి పంచిపెట్టి కాషాయ గుడ్డలు కట్టుకుని సాధువైపో. నీతో వాదిస్తే నాకేమీ ముక్తి రాదు, నోటి తుంపర్లు దండగ. ఇంటికెళ్ళి పిల్లలకింత అన్నం పెట్టి ఒకరికింత ఉపకారం చేస్తే ఉంటుంది, వెళ్ళు వెళ్ళు అంటూ వెళ్ళిపోయింది ఇరుగమ్మ. ఆవిడ దగ్గర పేరక్కకి నోరు లేచింది కాదు. వెధముండ, ఎక్కడైనా దొరకదా అప్పుడు అనుస్తాను దీని గర్ర. దీనికి ఎలాగా పుట్టగతులు లేవు, నా నోటితో నేనెందుకనాలి, దీనికి పోగాలం. కాశీ గుమ్మంలోంచి దయల్బాగు వెళ్ళింది. విశ్వనాథుడి దర్శనం చేసింది కాదు. విశ్వనాథుడు కూడా దీనికి దయ్యాల బాగు తక్కువేనట అంది పేరక్క. పేరక్క నిజంగానే కాశీ వెళ్ళడం మానేసింది అని అడిగింది పుల్లమ్మ. అయ్యో నిజం, రేపు దాన్నే అడుగు, అదేదో గొప్పలాగా గుండాడిస్తూ చెప్పుకుంటుంది. పుల్లమ్మకది పెద్ద పాతకంలాగానే కనపడ్డది. కాశీ కన్నా ప్రపంచంలో గొప్ప ఉన్నాయంటే ఆవిడ ఎలా నమ్ముతుంది?
పేరక్క పుల్లమ్మ దగ్గర వంద శ్లోకాలు పద్యాలు చదివి ఇరుగమ్మని తిట్టి ముందు దారి గురించి బోధ చేసింది. కానీ పుల్లమ్మకేం బోధపడలేదు. ఆఖరికి పేరక్కతో మధ్యాహ్నం శివాలయంలో మహాభారత పురాణ శ్రవణానికి మాత్రం తెరిపించేసుకుని వెళ్ళడానికి ఒప్పుకుంది. పేరక్క మందలోంచి దారి తప్పి అంధకారంలో పడిపోయిన గొర్రెని మందకుక్కలాగా మళ్ళీ తోవలో పెట్టడానికి పూనుకుంది. పుట్టి పురుషుడు యజ్ఞం చేశాడని మల్లమ్మ పురాణానికి వెళ్ళింది. కోలాహలంగా ఉంది శివాలయం. మండపం తోరణాలతో అలంకరించారు. దాని మీద కూర్చుని అట్టహాసంగా తయారై కాశ్మీరీ శాలువా కప్పుకొని ఉర్లాం పండితుడు భారత పురాణం చెబుతున్నాడు. గుడి నిండిపోయింది. పేరక్క పుల్లమ్మతో రావడం ఆలస్యమైనా జనాన్ని తోసుకుని అందర్నీ నెట్టేస్తూ మండపం ముందుకెళ్ళి పండితుడికి వ్యాసపీఠానికి నమస్కారం చేసి అందరి మధ్య ఇరికింది. పుల్లమ్మని కూడా ఇరికించి కూర్చోబెట్టింది. పక్క బోడెమ్మలంతా పళ్ళు కొరుక్కుని మెటికలు విరిచారు. వెనకంత చోటుంది, ఇక్కడే దూరాలా అంది ఒక సాహసి. అర్థం చేసుకోగలను కదా అని ముందు కూర్చున్నాను, మీలాంటి దాన్నే అయితే వెనక్కే పోదును అంది పేరక్క తేలుకొండిలా నాలికాడిస్తూ. ఆ గోరోజనం జవాబుకి ఆ బాబాక్రమానికి ఎవ్వరూ ఎదుర్కోలేకపోయారు. అంతట్లో పండితుడే పేరక్క పక్షం మాట్లాడారు. కూర్చోండి పేరక్క గారు, కూర్చోండి, జాగా చేయండమ్మా. పేరక్కలాంటి వేదాంతులు నలుగురు వస్తేనే సభ. ఇప్పుడెంతో నిండుతనం వచ్చింది. రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అన్నారట. అలాగా మళ్ళా ప్రారంభిద్దాం అంటూ ప్రారంభించిన కథా విధానం మొదటి నుంచి మళ్ళా ప్రారంభించారు పండితులు. హోసే పుల్లా, చూసావా, ఈ వెధవలంతా నేను ఉఫ్ అని వస్తే ఎగిరిపోతారు అని అప్పుడు పేరక్క సభాసదులందరినీ విజయంతో సింహావలోకనం చేసింది. పేరక్క చాలా గొప్పది అనుకుంది పుల్లమ్మ. శాస్త్రులు గారు మకర కుండలాలు ఆడించుకుంటూ సింహతలాటం మురుగులతో హస్తవిన్యాసాలు చేస్తూ సెలవిచ్చారు. గాంధారి మహాపతివ్రత, నూరుగురు కొడుకులను కన్నది. దుర్యోధన సంపత్తి ఆర్యావర్తమంతా పేరుపడ్డాది. అలాంటి కౌరవులంతా సమరంలో సమిసిపోయారు. గాంధారి నూరుగురిని కన్నా పుత్రశోకం తప్పింది కాదు. చూశారా, కర్మ తప్పించుకోవడం బ్రహ్మతరం కూడా కాదు. శ్రీరామచంద్రుడికి అరణ్యవాసం, భార్యావియోగం తప్పై కావు. శ్రీనాథుడంతటి మహాకవీశ్వరుడికి తిలపిష్టం వెల్లుల్లితో విశ్వస్తత వడ్డించగా తిండం తప్పింది కాదు. పుణ్యపాపాలు రెండూ ఒక్కటే. పాపం చేసుకున్న వాళ్ళు దేహులై వారి వారి కర్మలను అనుసరించి పుడతారు. పుణ్యం చేసుకోవడం అంటే స్వర్గలోకానికి టికెట్టు కొనుక్కోవడం. అక్కడికి వెళ్ళిన తర్వాత పుణ్యం క్షీణించగానే మళ్ళా మర్త్యలోకం సంప్రాప్తిస్తుంది. అంచేత పుణ్యపాపాలు రెంటికి ఆశించకుండా భగవంతుణ్ణి కొలిచిన వాడికే జన్మరాహిత్యం లభిస్తున్నది.
కర్మ తెలిసి చేసినా తెలియక చేసినా అనుభవించక తప్పదు. అగ్నిహోత్రంలో చేయి ప్రమాదానికి పెట్టినా కాలుతుంది. కందూకాన్ని కొడితే మీదికి తుళ్ళుతుంది. చేతిలోంచి జారి కింద పడ్డా తుళ్ళుతుంది. చూడే పుల్ల, ఘటానికి ఎన్నున్నాయో అంది పేరక్క. అదేమిటో అంత గోలగా ఉందే, బోధపడలేదు అంటూ తలగొక్కుంది పుల్లమ్మ. అజ్ఞానికి బోధపడదు. అయితే ఏం చెప్పాడు? చదివినా వినినా పఠించినా అన్నాడు. విన్నా కొంత ముక్తి ఉన్నది అని చెప్పింది పేరక్క. పోనీలే, నాకు కూడా కొంత ఉంది కదా అనుకుంది పుల్లమ్మ. గాంధారి పుత్రశోకానికి కారణం శాస్త్రుల వారు సెలవిచ్చారు. విశ్వరహస్యాన్ని సాధించామన్న వేదాంతోత్తములు ఈ మాత్రం కారణం చెప్పలేరు. గాంధారి తొలి జన్మలో గంజి కన్నంలోకి వార్చింది. అది ఎలక కన్నం. సలసలా ఉడుకుతున్న గంజిపడి కన్నంలో నూరు ఎలక పిల్లలు కుతకుతా ఉడికి చచ్చాయి. తెలియక చేసిన ఆ పాపం ఈ జన్మలో అనుభవించక తప్పింది కాదు. అయితే పేరక్క, ఎలక నూరు పిల్లల్ని పెడుతుందా అని అడిగింది పుల్లమ్మ. బాగానే ఉంది వెధవ ప్రశ్నలు అన్నది పేరక్క. నాకు తెలియక అడిగానే. ఇహ నువ్వు విననివ్వవులా ఉన్నావే. ఇల్లు ఊడుస్తూ ఉంటే ఎలక గుట్లో ఎనిమిది పిల్లల్ని చూశానే. ఎలక ఒక్క మాట నూరు పిల్లల్ని కంటుందా? వెధవ ప్రశ్నలు. గాంధారి నూరుగురిని కన్నది. నువ్వెక్కడైనా ఎరుగుదువా? ద్రౌపదికి ఐదుగురు మొగుళ్ళు, నీకున్నారా? పది మంది మొగుళ్ళను పెట్టుకుని తిరుగుతున్న ద్రౌపదిని నేను ఎరుగుదును అన్నది సమయం కోసం కనిపెట్టుకున్న ఉన్న ఒక ఆవిడ. అనండి అనండి, ఇలాంటివే నవ్వుతూ చేయడం, ఏడుస్తూ అనుభవించడం. ఈ సంచితార్థం ఊరికే పోదులేండి అంటూ శాపనార్థాలు పెట్టింది పేరక్క. గాంధారి నూరుగురిని కన్నాదన్నా ఎలక కన్నాదన్నా ఆశ్చర్యంగానే ఉంది. కానీ పుల్లమ్మ అవును కాబోలు, నాకు తెలీదు అనుకున్నది. సాయంకాలం ఐదు గంటల దాకా పురాణం చెప్పారు పండితులు. ఆ తరువాత కూడా ఉండి ధర్మ సందేహాలన్నింటినీ అడిగి తెలుసుకుని పేరక్క పండితునితో కలిసి ఇంటికి బయలుదేరుతుంది. ఆ వేళ మూడు గంటలకల్లా గాలి మేఘం ముంచుకొచ్చాయి. ఇళ్ళకి చాలామంది తోవ తీశారు. పేరక్కోయ్, మేఘమెత్తింది అన్నది పుల్లమ్మ. ఇంటికన్నా గుడి పదిలం, వెచ్చగా కూర్చో, వెలిసాకే వెళదాం అంది పేరక్క. ఆవకాయే కోడలు తొత్తు ఎత్తదు, ఇంకా నయం నిండు చూలాలు. ఏమిటా మాటలు? అయితే ఏమంటావు? పోదాం. వెధవసంతలాగే ఉంది, నిన్ను తీసుకురావడం నా తప్పు. తెడ్డెక్కడికెళ్ళినా ఏ గాణియే, వెళ్తే నువ్వెళ్ళు, నేను రాను అని చెప్పేసింది. పుణ్యానికి పోతే పుల్లెత్తుకుపోయిందట. రూపాయి దొంతులకు దొంతులు పెట్టి పెట్టుకున్న ఆవకాయ సంవత్సరం తినవలసిన వస్తువు. పుణ్యం పురుషార్థం నాకెందుకని పుల్లమ్మ వెళ్ళిపోయింది. పరుగు పరుగును పోయి తలుపు తట్టింది. తలుపు మనవడు తీశాడు. పెరట్లోకి వెళ్ళింది. దొడ్లో ఆవకాయ లేదు. అరుగు మీద జుత్తారు పెట్టుకుంటోంది కోడలు.
నెత్తి వాయించా, స్నానం చేసి ఆవకాయ ఎత్తావా, నిండు చూలాలివి అంది. ఇంకా నయం, వెళ్ళక వెళ్ళక పురాణానికి వెళ్ళారు అంటూ అభిమానం చూపింది కోడలు. వానలేదు వంగుడు లేదు, గాలితో కొట్టుకుపోయింది. రాత్రి భోజనాలయ్యాయి. పుల్లమ్మ తిండి తిని ఎంగిలాకితో వీధిలోకి వచ్చింది. వీధి గుమ్మంలో పెట్రోమాక్స్ లైటు వెలుగుతోంది. చేతిలోని ఎంగిలాకుని ఎగిరి అందుకోవడానికి వచ్చింది ఊరకుక్క. చీచి వెధవముండ, నీ నెత్తి వాయించరు కదే అంటూ కుక్కని కసిరికొట్టి దూరంగా రోడ్డు వారికి ఎంగిలాకును పారేసింది. కీచుకీచుమంటూ అరుస్తూ పందిపిల్ల వచ్చి ఎంగిలాకులోని మావిట్టెంగని కరుచుకుని కొరకడానికి స్వాధీనం కాక తిప్పలు పడుతున్నది. దానిమీద ఊరకుక్క బొయ్యమని పడి పీక కరిచింది. మెడ దగ్గర తెగిపోయి రక్తం బొటబొట కారుతూ ఏడుస్తూ పడిపోయింది పందిపిల్ల. దొడ్లోంచి తల్లి పంది మధుంకంపు కొడుతూ గుర్రు గుర్రుమంటూ కుక్క మీదకి యుద్ధానికి వచ్చింది. దాని వెంట వచ్చాయి దాని పంది పిల్లలు. పక్క వీధిలోంచి రేచు కుక్క చప్పుడు కాకుండా వచ్చి పడ్డాది. ప్లీడర్ గారి పెంపుడు కుక్క వచ్చింది. కుక్కలు మూడు ఏకమై పందుల్ని వెంటపట్టి నెట్టాయి. కాలభైరవుడి దగ్గర వరాహావతారం పరారీ అయిపోయింది. పందిపిల్ల మూలిగి మూలిగి చచ్చిపోయింది. రేచుకుక్క విస్తరణంతా తన స్వాధీనం చేసుకుంది. ఊరకుక్క మూతి పెట్టబోయింది. రేచుకుక్క నిప్పులు కక్కుతూ చూసి ఈ అంటూ కరవడానికి పళ్ళిగిలిచ్చింది. కుయ్యు మర్రు అంటూ ఊరకుక్క దూరంగా పోయి తోక ముడుచుకుని చూస్తూ నిలబడింది. పుల్లమ్మ ఇదంతా చూసింది. పందుల మీద జాలి, కుక్కల మీద కోపం వచ్చాయి. కింద రాయిని తీసి ఫాట్టుమని కొట్టింది. ఇంత రేచుకుక్క కూడా అన్ని కుక్కల్లాగే కుయ్యు మర్రు అంటూ కుంటుకుంటూ పారిపోయింది. పుల్లమ్మ సంతుష్టిపడి ఇంట్లోకెళ్ళి పనులన్నీ చక్కబెట్టుకుని పక్క వేసింది. కానీ నిద్ర పట్టలేదు. ఆవిడ జన్మలో ఏ విషయం మీద బుర్రతో ఆలోచించి ఎరగదు. ఆవిడ బతుక్కి ఆలోచించవలసిన అవసరం కానీ ఆలోచించాల్సిన విషయాలు కానీ లేవు. ఆ రాత్రి మాత్రం ఎక్కడలేని దీర్ఘాలోచన పట్టుకుంది. గాంధారి కథంతా తనలో తాను పూసగుచ్చి చెప్పుకుంది. తెలిసి చేసినా తెలియక చేసినా కర్మ అనుభవించక తప్పదన్నాడు శాస్త్రులు. సబబుగానే కనపడ్డాది కర్మవాదం. పురాణంలో వాళ్ళని పేరక ఏమన్నది? నవ్వుతూ చేయడం, ఏడుస్తూ అనుభవించడం. ఆలోచించగా ఆలోచించగా వెర్రెక్కువైపోయింది. ఎంగిలాకులు పారేస్తే జరిగిన కుక్క జట్టి జ్ఞాపకానికి వచ్చింది. పుల్లమ్మ తల వేడెక్కింది. ముచ్చెమట్లు పోశాయి. గుండె గడగడలాడిపోయింది. ఆ కుక్క జట్టికి తానే కారణం. బద్దకించకుండా తానే కాని నాలుగడుగులు వేసి డొక్కులో ఎంగిలాకును పారేస్తే ఈ జట్టి రాకపోవును. పందిపిల్ల ప్రాణాలు దాని మూలంగానే పోయాయి. కుక్కల సిద్ధాన్నం రాయితో కొట్టి పాడు చేసింది. వాటన్నిటికీ బ్రహ్మదేవుడు ఏం శిక్షలు విధిస్తాడో. చచ్చిపోతున్న పందిపిల్ల కళ్ళకు కట్టింది.
వామ్మో అంది పుల్లమ్మ. పందిపిల్ల మూలుగుతూ గింజుకుంటూ నీలుగుతూ కనపడ్డాది. వామ్మో అంటూ మళ్ళా గట్టిగా కేక వేసింది. ఆమె తల గిరుక్కుని తిరిగిపోయింది. పంచప్రాణాలు ఎగిరిపోయాయి. పెరటి తలుపు దబీలు అని తీసింది. అవతలికెళ్ళి తులసికోటకి సాష్టాంగపడిపోయి గట్టిగా వెంకటరమణమూర్తి పూనిన వాళ్లలాగా అరిచింది. శ్రీమన్నారాయణమూర్తి తండ్రి మహాప్రభు వరప్రసాది, నువ్విచ్చిన కొడుకు నాకొక్కడే తండ్రి. నేను తెలియక చేసిన పాపాలు మన్నించు నాయన. పందిపిల్ల చచ్చిపోయిందని ఆ పాపం నా నెత్తిన రుద్దబోకు. నా కొడుకు ప్రాణాలు కాపాడు. వాడి చేతుల మీదుగా నా ప్రాణాలు తీసుకుపో శ్రీమన్నారాయణమూర్తి అంటూ దండకంలాగా ప్రారంభించింది. ఆ గోలకి కొడుకు కోడలు పిల్లలు లేచి వచ్చారు. ఏమిటమ్మా అంటూ అడిగాడు కొడుకు. ఇంకేమిటి కావాలి నాయనా, నీ పీక మీదకి తీసుకొచ్చాను. ఆ పందిపిల్ల నా మూలానే చచ్చిపోయింది. గాంధారికి వేసినట్టే ఆ శిక్ష నాకు కూడా వేయొద్దని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అన్నది పుల్లమ్మ. పీడకలొచ్చిందా అన్నది కోడలు. పీడకలు కాదర్రా, పీకెండిపోతుంది, మంచి నీళ్లు తేండి చెప్తాను అన్నది. నీళ్లు తాగి తాపీగా ప్రాణాలు పోతున్నట్టుగా హీనస్వరంతో చెప్పింది. పేరక్క ముక్తి మార్గం చూసుకోమనడం, పురాణానికి వెళ్ళడం, గాంధారి కథ, కౌరవుల చావు, తన మూలాన ఎంగిలాకు పారేస్తే వచ్చిన కుక్క జట్టి, పందిపిల్ల చావు అన్నీను. ఓ సిదటే, నా ప్రాణాలకేమీ భయం లేదు, కానీ కావలిస్తే రోజుకో జంతువుని చంపు, నీకేం తకరలేదు, పోయి పడుకో అన్నాడు కొడుకు. లేదురా, అలాగ జరుగుతాయట. తెలిసి చేసినా తెలియక చేసినా పాపకర్మం అనుభవించక తప్పదట్రా అన్నది పుల్లమ్మ. పేరక్కపాటి ఆ పండితుడి పాటి నాకు తెలుసు. ఈ ప్రపంచంలో పాపం చేసిన వాడికి భగవంతుడు శిక్ష వేయడం లేదు. కూనీలు చేసిన వాళ్ళు, కొంపలు కూల్చిన వాళ్ళు బాగానే ఉన్నారు. దేవుడు శిక్ష వేస్తున్నది అమాయకత్వాన్ని, తెలివి తక్కువతనాన్ని. ఇంతకీ మూలం పేరక్క కదా, దాని సంగతి తెలుసా? దానికి ఆ ఉర్లాం పండితుడికి అంది కోడలు. ఏమిటేమిటి అన్నది పుల్లమ్మ. దాని ధైర్యం మీదే ఇన్నాళ్ళు ఇక్కడ తిష్ట వేశాడు. నిజమే, అబద్ధమనుకున్నావేమిటి? నలభై ఏళ్ళు దాటిన మనిషి, జ్ఞాని. నలభై ఏళ్ళు దాటినా నీ కోడలు కన్నా అదే గట్టిగా ఉంటుంది. జ్ఞాని కనుకనే ఈ పనులు. కొడుకులున్నారు, ఊరుకుంటున్నారా? ఊరుకోక ఊరెట్టుకుంటారటే అమ్మా. దాని దగ్గర డబ్బుంది, దెబ్బలాడితే అది పట్టుకొని లేచిపోతుంది. పండితుడితో కాశీకి పారిపోతే పుణ్యం పురుషార్థం కూడా దక్కుతాయి.
అలాగ చెప్పు. అందుకేనా అంతా పేరక్కని ఈసడిస్తూ వచ్చారు. ఇదేనా బోడి ద్రౌపది, ఇంకెవరో అనుకున్నాను. ఇహ వెళ్ళు. అయితే పర్వాలేదంటావు. నీ మొహం వెళ్ళు అంటూ ఒక్క కసురు కసిరాడు కొడుకు. అప్పుడు పుల్లమ్మకి కుదుట పడ్డాది. కాలచక్రం తిరగడంలో పాపపుణ్యాల పర్యవసానం మరిచిపోయింది పుల్లమ్మ. మళ్ళా పనసపండు లాంటి మనవణ్ణెత్తుకుంది. బారసాల పీటల మీద కొడుకు కోడలు కళకళ్లాడుతూ కూర్చున్నారు. బారసాల వంటంతా బ్రాహ్మణుని పెట్టకుండా పుల్లమ్మే వండింది. తిన్నవాళ్లంతా పాకం మా బాగుందన్నారు. వచ్చిన వాళ్ళంతా కడుపు చలవ పుల్లమ్మ అన్నారు. వాళ్ళు చల్లగా పది కాలాలు ఉండడమే నాకు కావాల్సింది. ఇహ నేను ఎలాగూ వెళ్ళిపోవాల్సిందాన్నే కదా. మనవడికి ఒక జంజం పడేస్తే ఆ బూరి ముక్క తిని హాయిగా చచ్చిపోతాను అన్నది పుల్లమ్మ. కథా ప్రపంచంలోని శ్రోతలు చాగంటి సోమయాజులు గారు రాసిన కర్మ సిద్ధాంతం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.